హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో అయితే మీది మాఘమాసం కదండి. మాఘమాసంలో ఆదివారం అయితే చేశాను. ఈరోజు మనకు కుదిరితే కనుక మాఘమాసంలో 4 ఆదివారాలు చేసుకోవచ్చు, లేదా ఒక్క ఆదివారం అయినా సరే చేయాలండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ అయితే నీట్గా కడిగేసుకుని పాలు అయితే పెట్టుకున్నానండి. పాలు అయితే 3 సార్లు పొంగించాను. పరమాన్నం అయితే చేస్తామండి సూర్యనారాయణమూర్తికి అయితేని. మనకు వీలైతే బయట పొంగించుకోవచ్చు, లేదా లోపలైనా పొంగించుకోవచ్చు. నేనైతే రథసప్తమికి అయితే పైన అయితే పొంగించానండి మేడ మీద. ఈరోజు అయితే లోపల స్టవ్ మీద పొంగించాను. 3 సార్లు పాలు పొంగిన తర్వాత బియ్యం అయితే వేసానండి. 3 గుప్పుల బియ్యం అయితేని. బియ్యం వేసి ఉడికేలోపు అయితే నేను పరమాన్నం ఉడికేలోపు కింద దేవుడి దగ్గర అయితే లోపల సర్దుకుంటానండి. మధ్య మధ్యలో తిరుగుతూ అయితేనే బియ్యం అయితే అన్నం ఉడికిపోయింది. పరమాన్నం అయితేని ఉడికిన తర్వాత బెల్లం అయితే వేసానండి. బెల్లం వేసి కలిపేసాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇది రెడీ అయిన తర్వాత స్టవ్ అయితే కట్టేసాను. దేవుడి దగ్గర కూడా సర్దేసుకున్నానండి నేను. దేవుడి దగ్గర సర్దేసుకుని ఫస్ట్ అయితే ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నానండి. లోపల పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తాంబూలం పెట్టి అలాగే చలివిడి వడపప్పు పరమాన్నం అయితే చేశాను కదా, అది రేగుపళ్ళు, చెరుకు ముక్క, చిక్కుడుకాయ, చిక్కుడు పువ్వు ఇవన్నీ పెట్టి అయితే దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్నానండి నేను. ఫస్ట్ అయితే లోపల పెట్టేసుకుంటాను ఎప్పుడూని. ఈ పని చేసుకుంటే పరమాన్నం వండితే లోపలైతే సర్దేశాను. సర్దిన తర్వాత లోపల పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. లోపల పూజ అయిన తర్వాత మేడపైన అయితే పెట్టుకుంటానని చెప్పాను కదా, పీట అవి పట్టుకెళ్ళి మేడపైన అయితే పెట్టుకున్నాను నేను. ఫుల్ వీడియో అయితే తీయలేదండి. పైన అయితే సూర్యనారాయణమూర్తి ఫోటో అయితే పెట్టానండి. పెట్టి తాంబూలం పెట్టి అయితే పూజ అయితే చేసుకున్నాను. చలివిడి వడపప్పు ఇవన్నీ కూడా పెట్టేసి 7 చిక్కుడాకుల్లో అయితే 7 నైవేద్యాలు అయితే పెట్టానండి సూర్యనారాయణమూర్తికి. అలాగే చిన్న రథం కూడా చేసి పెట్టాను పీట మీద అయితేని. లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చానండి. పూజ అయితే కంప్లీట్ అయింది. అలాగే పిఠాపురాన్ని అయితే సూర్యనారాయణమూర్తి గుడి అయితే కట్టారండి. కొత్తగా అయితే కడుతున్నారు ఇంకాని, అందుకని గుడి ఉన్నదని అయితే తెలిస్తే ఈ రోజు అయితే వెళ్ళానండి. మన రథసప్తమి రోజు అయితే వెళ్ళడం అయితే అవ్వలేదు నాకు, ఇంట్లో పూజ అయ్యేసరికి లేట్ అయింది. అందుకని ఈ రోజు అయితే వెళ్ళాను. చాలా బాగుందండి దర్శనం అయితేని. అలాగే అక్కడ బయట కూడా పాలు అవి పొంగించుకుంటున్నారు చాలామంది. రథసప్తమి రోజు కూడా చేసుకోవచ్చండి మనం. ఈ విధంగా అక్కడైతే పాలు పొంగించుకోవచ్చు. ఈరోజు కూడా చాలామంది పొంగించుకున్నారు పాలు అయితేని. గుడి కూడా చాలా బాగుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. బాయ్.